Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. సో చాలా అద్భుతమైన అవకాశం. చాలామంది ఆస్పిరెంట్స్ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో, ఆంధ్రప్రదేశ్లో జరగబోయే constable si అయినా సరే, త్వరలో రాబోయే గ్రూప్ 2కైనా సరే, జరగబోయే మెయిన్స్ ఎగ్జామ్ని దృష్టిలో పెట్టుకొని constable si అయితే, సో shyam institute ఆధ్వర్యంలో కరెంట్ అఫైర్స్లో జీరోగా ఉన్న నిన్ను హీరోగా మార్చడానికి ఒక అద్భుతమైన ఫ్రీ టాలెంట్ టెస్ట్ ఎగ్జామ్ అనేది ఒకటి నిర్వహించబడుతుంది. సో ఇంతకంటే గొప్ప అద్భుతమైన అవకాశం ఎక్కడా ఉండదు. ఎందుకు అంటే అలా చెప్పడం గల కారణం, సో మనకు కరెంట్ అఫైర్స్ అనేది కాంపిటేటివ్ ఎగ్జామ్లో చాలా కీలక పాత్ర పోషిస్తుంది. సో దాన్ని బేస్ చేసుకొని ప్రతి ఆస్పిరెంట్ కూడా కరెంట్ అఫైర్స్లో బైకి బై మార్కులు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో shyam institute management shyam sir ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన కరెంట్ అఫైర్స్ బుక్ను కూడా మనము తయారు చేసి రీసెంట్గానే విడుదల చేయడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని మనకు current affairs 2023 free mega test cash prize ఒకటి నిర్వహించబడుతుంది. సో ఆ ఎగ్జామ్ మనకు 21/05/2023న మనకి ఎగ్జామ్ జరుగుతుంది. సో రిపోర్టింగ్ టైం అనేది మార్నింగ్ 9 to 9:30 వరకు రావాలి రిపోర్టింగ్ టైం అనేది. అండ్ ఎగ్జామ్ టైమింగ్ చూసుకుంటే మనకు మార్నింగ్ 10 to afternoon 1 వరకు, అంటే ఒక 3 అవర్స్ నీకు ఎగ్జామ్ ఉంటుంది. ఓకేనా? సో shyam institute రూపొందించిన current affairs 2023 పుస్తకం నుండి 200 ప్రశ్నలు రూపొందిస్తున్నారు. అంటే shyam institute బుక్లో నుంచి, ఎందుకంటే ఆ బుక్ను ఎంత అద్భుతంగా ఎంత కష్టపడి management teaching staff Shyam sir ఆధ్వర్యంలో ఆ బుక్ను తయారు చేయడం జరిగింది. మరి దానికి సంబంధించి ఇక్కడ ఎలా మనము registration చేసుకోవాలి? సో చాలామంది ఇక్కడ మనకు ఖచ్చితంగా registration చేసుకున్న అభ్యర్థులకు మాత్రమే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే సో ఎంతమంది స్టూడెంట్స్ registration చేసుకున్నారు దాన్ని బేస్ చేసుకొని దాన్ని ఆధారంగా చేసుకొని క్వశ్చన్ పేపర్స్ అనేది ప్రింట్ చేయాలి. కాబట్టి సో ప్రతి ఆస్పిరెంట్ కూడా ఎగ్జామ్ ఎవరైతే రాసి కరెంట్ అఫైర్స్లో వాళ్ళ స్థాయి ఏమిటి, ఎక్కడి వరకు ఉంటున్నాము, ఎక్కడ మైనస్లు ఉన్నాయి, ఎక్కడ ప్లస్లు ఉన్నాయి అని తెలుసుకోవడం కోసం సో ప్రతి ఆస్పిరెంట్కు చాలా ఒక అద్భుతమైన అవకాశంగా దీన్ని మేము భావిస్తున్నాం. కాబట్టి సో ఆఫ్లైన్లో పరీక్షా కేంద్రం shyam institute kakinada.
shyam institute kakinadaతో పాటు shyam institute ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుందో, అంటే విజయనగరం కానీ, వైజాగ్ కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ, అనంతపూర్ కానీ, కర్నూలు కానీ, ఇలా shyam institute ఎక్కడైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుందో ఎవ్రీ సండే ఆ ప్రతి సెంటర్లో కూడా ఎగ్జామ్స్ అనేటివి ఈ current affairs free mega grand test exam అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది మిగతా జిల్లాలలో కూడా, అంటే shyam institute ఎగ్జామ్స్ నిర్వహించే సెంటర్లో. అయితే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చూడండి, ఇంకొక అద్భుతమైన అవకాశం. 170కి పైగా మార్కులు సాధించిన అభ్యర్థులకు first prize 10,000, second prize 5,000, third prize 2,500. ప్రతి స్టూడెంట్ కూడా ఇక్కడ ఏం చేయాలంటే ఆస్పిరెంట్ registration చేసుకోవాలి. సో ఆ registration ప్రాసెస్లో చాలామందికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయట. సో దానికోసమే ఒక క్లారిటీ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో shyam institute ఇప్పుడు ఇక్కడ ఉన్న మనకు ఈ క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో, సో ఈ క్యూఆర్ కోడ్ అందరూ కూడా ఓపెన్ చేస్తే మనకి ఇలా రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు ఓపెన్ అనే ఆప్షన్ ఉంటుంది మనకు. సో ఈ ఓపెన్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేస్తే మనకి ఇలా యాప్ ఓపెన్ అవుతుంది. Then after ఇక్కడ మనకు బై now అని ఉంటుంది. బై now అంటే సార్ ఫ్రీ అన్నారు కదా సార్, మరి అమౌంట్ ఏంటి సార్ అంటే, సో registration కింద మనకు 1 రూపీ అవుతుంది అది ఆటోమేటిక్గా, ఎందుకంటే యాప్కి సంబంధించి కాబట్టి. సో కాబట్టి ఇక్కడ బై now అని క్లిక్ చేయండి. సో బై now అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇక్కడ అడగడం జరుగుతుంది. అంటే ఇక్కడ చూడండి, మనకు ఇందులో స్టార్ మార్క్స్ కొన్నిటికి ఉంటుంది, ఓకేనా. ఫుల్ నేమ్ కాడ, అడ్రస్ కాడ కొన్నిటికి స్టార్ మార్క్ ఉంటుంది. ఎక్కడైతే స్టార్ మార్క్ ఉంటుందో అక్కడ ఆ ఫామ్ని అంటే మీన్స్ బ్లాంక్ను ఖచ్చితంగా అందరూ కూడా ఫిల్ చేయాలి. ఆ స్టార్ మార్క్ ఉన్నది ఒకవేళ మీరు ఫిల్ చేయకపోతే registration అనేది నమోదు కాదు. సో కాబట్టి ఎక్కడైతే స్టార్ ఉందో ఆ స్టార్ని ఖచ్చితంగా మీరు ఇక్కడ ఫిల్ చేయాలి. సో ఇప్పుడు చూడండి, ఫుల్ నేమ్ అడిగాడు. సో కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఆస్పిరెంట్ వారి యొక్క ఫుల్ నేమ్ని ఇక్కడ క్లిక్ చేయాలి. ఫుల్ నేమ్ తర్వాత అడ్రస్ లైన్, ఓకేనా. ఫుల్ నేమ్ తర్వాత మీరు ఇక్కడ ఏం చేయాలంటే అడ్రస్ అనేది క్లిక్ లైన్ రాయాలి, అంటే మీ ఇంటి అడ్రస్. తర్వాత అడ్రస్ లైన్ 2 ఉంది. సో అది మీరు ఎక్కడైతే ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో అక్కడ మీరు ఆ సెంటర్ రాసిస్తే అవుతుంది, ఓకేనా. ఎక్కడైతే మీరు రాయాలనుకుంటున్నారో ఆ సెంటర్ రాసేసేయండి. తర్వాత ల్యాండ్ మార్క్ ఆప్షన్, తర్వాత డిస్టిక్, అంటే ఏ సెంటర్లో అయితే రాస్తున్నారు అంటే కాకినాడ అయితే కాకినాడ, విజయనగరం అయితే విజయనగరము, వైజాగ్ అయితే వైజాగ్, అనంతపూర్ అయితే అనంతపూర్. సో ఇలా మీరు అక్కడ డిస్టిక్ని ఇక్కడ మీరు మెన్షన్ చేయాలి. దాని తర్వాత ఇక్కడ చాలామంది స్టేట్ ఉంటుంది కదా, ఇక్కడ స్టేట్ కాడ క్లిక్ చేసిన తర్వాత సో మనకు ఫస్ట్ ఏమొస్తుందంటే అండమాన్ నికోబార్ దీవులు, ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్. కాబట్టి మన స్టేట్ ఏంటిది ఆంధ్రప్రదేశ్ కాబట్టి సో ఖచ్చితంగా ప్రతి ఆస్పిరెంట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని ఇక్కడ క్లిక్ చేయాలి. తర్వాత పిన్ కోడ్, మీ డిస్టిక్ యొక్క పిన్ కోడ్ ఏదైతే ఉంటుందో సో ఆ పిన్ కోడ్ని ఇక్కడ మీరు ఫిల్ చేయాలి. ఆ పిన్ కోడ్ ఫిల్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్, సో మీరు ఎక్కడైతే ఎగ్జామ్కి రాయబోతున్నారో దానికి సంబంధించి మీకు మెసేజ్ రావస్తుంది కాబట్టి సో మీ దగ్గరున్న మొబైల్ నెంబర్ని ఇక్కడ మీరు క్లిక్ చేయండి, ఓకేనా.
తర్వాత మొబైల్ నెంబర్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి ఏదో మిస్ అవుతుంది. సో మిస్ అయినప్పుడు మాత్రం ఇక్కడ మీకు సేవ్ అడ్రస్ అనేది రాదు ఇక్కడ. ఓకేనా? సేవ్ అనే అడ్రస్ రావాలంటే ఖచ్చితంగా మీరు అన్నీ ఫిల్ చేయాల్సింది. ఇట్లా అన్నీ ఫిల్ చేస్తే మీకు ఇక్కడ సేవ్ అనే అడ్రస్ వస్తుంది. సో సేవ్ అడ్రస్ క్లిక్ చేసిన తర్వాత మీరు పేమెంట్ ప్రాసెస్ అని ఉంటుంది. సో ఈ పేమెంట్ ప్రాసెస్ని సెలెక్ట్ చేసుకొని సో తర్వాత మీకు ఫోన్పే అయితే ఫోన్పే, గూగుల్ పే అయితే గూగుల్ పే అని క్లిక్ చేసి ఆ 1 రూపీ పే చేసిన తర్వాత మీకు ఇన్వాయిస్ అనేది రావడం జరుగుతుంది. ఆ ఇన్వాయిస్ కాపీని తీసుకొని ఎవరైతే ఎగ్జామ్ సెంటర్కి వస్తారో వాళ్ళకు మాత్రమే అలౌ చేయడం అనేది జరుగుతుంది. మీరు registration అయిపోయిన తర్వాత పేమెంట్ 1 రూపీ చేసిన తర్వాత ఆ ఇన్వాయిస్ను మీరు జిరాక్స్ తీసుకొచ్చుకొని వచ్చిన వాళ్ళకు మాత్రమే ఎగ్జామ్స్ అనేది ఇక్కడ అనుమతి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వేలాది మంది స్టూడెంట్స్ దీన్ని రాస్తారని చెప్పేసి భావిస్తున్నాం. అయితే సో ఎంతమందికి ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, ఎందుకంటే not only Kakinada, so other డిస్ట్రిక్ట్స్లో కూడా మనకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం కాబట్టి ఇంతకంటే అద్భుతమైన అవకాశం మరి ఎక్కడా ఉండదు. రాబోయే constable SI mains exam దృష్టిలో పెట్టుకొని కరెంట్ అఫైర్స్లో నిన్ను హీరోగా మార్చాలి అనే ఉద్దేశంతో శ్యామ్ సారు ఈ ఫ్రీ టాలెంట్ టెస్ట్ ఎగ్జామ్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే మనకు registration అనేది 15th లోపు చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే చాలామంది ఆస్పిరెంట్స్ కోరిక మేరకు ఈ registration ను మరొక 2 డేస్ అంటే 15 అంటే ఇవాళ మనకు చివరి అవకాశం అన్నాం, కానీ 16th 17th అంటే 17th వరకు కూడా అందరూ కూడా registration చేసుకోవచ్చు. సో 2 డేస్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. చాలామంది విద్యార్థుల సమయం ఇంకా registration చేసుకోలేదు సార్, కొంత ప్రాబ్లం ఉంది, లేదా నెట్ సరిగ్గా రావడం లేదు. సో ఇలా చెప్పడంతో విద్యార్థుల కోరిక మేరకు సో registration మరొక 2 రోజులు పొడిగించడం జరిగింది. సో కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. సో 15th కాదు 17th వరకు. సో మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఇది షేర్ చేయండి. ఎందుకంటే shyam institute చాలా గొప్పగా నిర్వహించబోతున్న ఒక mega grand test current affairs మీద. సో కాబట్టి మీకు విజయంలో చాలా కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి ఈ విషయాన్ని కూడా, ఓకేనా? సో కాబట్టి అందరూ కూడా ఇంత అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకొని సక్సెస్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం shyam institute తరపున. Thank you, thank you all.